అసలు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అంటే ఏంటి మేడం? అసలు ఏ ఏ వస్తాయి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ లోకి? ఏ ఏ ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తాయి?
సో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ మేజర్గా మనకి త్రీ టైప్స్ ఎక్కువగా చూస్తూ ఉంటాము. అండ్ సమ్మర్ సీజన్లో, ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఈ సమ్మర్ సీజన్లో ఈ త్రీ చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సో రింగ్ వామ్ అని ఒకటి, జాక్స్ ఇచ్ అని ఒకటి, అథ్లీట్స్ ఫుట్. ఇవి త్రీ మేజర్గా మనం చూసే fungal infections. So first ring worm చాలా మందిలో మనం చూసే ఉంటాము. మన చుట్టుపక్కల మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో ఒకరు చెప్తూనే ఉంటారు ring worm infection అని. సో రింగ్ వామ్ ఇన్ఫెక్షన్ అనేది ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్. అది చూడగానే మనకు అర్థమవుతుంది. స్కిన్ మీద సర్క్యులర్గా, రౌండ్గా, అంతా రెడ్గా అయ్యి చుట్టూ అంతా రైజ్డ్ ఉంటుంది. స్కిన్ నార్మల్ స్కిన్ కంటే కూడా ఆ ఎరప్షన్ ఏదైతే ఉందో అదంతా కొంచెం పైకి లేచినట్టుండి అవుటర్ మార్జిన్స్ అన్నీ కూడా చిన్న చిన్నగా కురుపుల్లాగా ఉంటాయి. సో అది ring worm infection. Ring worm అనేది మనం మేజర్గా నెక్ మీద కానీ స్వెట్ ఎక్కువగా ఎక్కడ వస్తుందో అక్కడ చూస్తుంటాం.